శ్రీరామ కళ్యాణమే మే సీతమ్మ వైభోగమే వెన్నెలా శ్రీరామ కళ్యాణమే వెన్నెలా సీతమ్మ వైభోగమే మే వెన్నె అయోజాపురాణ వెన్నెలో వెన్నెలా దశరద మహారాజంట వెన్నెలో వెన్నెలా ఆ రాజుకు ముగ్గురు వెన్నెలో వెన్నెలా రాణులే కలరంట వెన్నెలో వెన్నెల కౌసల్య సుమిత్ర వెన్నెల కైకేయి చిన్నరాని వెన్నెల వెన్నెల శ్రీరామ కళ్యాణమే వెన్నెలా సీతమ్మ వైభోగమే వెన్నెల ఆ రాజుకు కొడుకులు వెన్నెలో వెన్నెల నలుగురు కలరంట వెన్నెలో వెన్నెల శ్రీరామ లక్ష్మణులు వెన్నెలో వెన్నెల భరత శత్రుఘ్నులంట వెన్నెలో వెన్నెల శ్రీరామచంద్రుడంట వెన్నెల గారాల కొడుకంట వెన్నెల వెన్నెల శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల జనక మహారాజునకు వెన్నెలో వెన్నెల ఏకైక పుత్రికంట వెన్నెలో వెన్నెల ఆ తల్లి పేరేమో వెన్నెలో వెన్నెల సీతమ్మ దేవి అంట వెన్నెలో వెన్నెలా సీతమ్మకురామయ్యకు వెన్నెల కళ్యాణం జరిగినంట వెన్నెలా వెన్నెల శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెలా ముచ్చాల పందిట్లో వెన్నెలో వెన్నెల రతనాల తలంబ్రాలు వెన్నెలో వెన్నెల సీతారామ కళ్యాణం వెన్నెలో వెన్నెల లోక కళ్యాణమంట వెన్నెలో వెన్నెల కళ్యాణం చూసిన వెన్నెల మన అందరి జన్మన్యమంటెలా వెన్నెలా శ్రీరామ కళ్యాణమే వెన్నెలా సీతమ్మ వైభోగమే వెన్నెలా